కొత్తపేట ఎమ్మెల్యే Bandaru Satyananda Rao విజయవాడలో APTDC project executive director M శేషగిరిని కలిశారు. రాబోయే సంక్రాంతి సందర్భంగా ఆత్రేయపురంలో జాతీయ స్థాయి బోట్ ఫెస్టివల్ నిర్వహణకు అనుమతులు మంజూరు చేయాలని కోరారు. పడవల పోటీలు నిర్వహణ ఏర్పాట్ల కోసం నిధులు మంజూరు, లొల్లలాకుల వద్ద టూరిజం, వాడపల్లిలో రివర్ ఫ్రంట్ రిసార్టులు, అలానే వాడపల్లి, మందపల్లి, పల్లెవెల ర్యాలీ ఆలయాలను కలుపుతూ Temple Tourism అభివృద్ధికి సహకారం, ప్రఖ్యాత పుణ్యక్షేత్రాల బస్సు సదుపాయాల అనుమతులు, ఇతర టూరిజం కార్యక్రమాలపై చర్చ జరిగినట్లు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, వీరి మధ్య ఎలాంటి చర్చలు జరిగాయి?
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Atreyapuram మరోసారి రానున్న సంక్రాంతికి జాతీయ స్థాయి బోట్ ఫెస్టివల్ నిర్వహించేందుకు ప్రాంతం అంతగా సిద్ధమవుతుందని చెప్పొచ్చు. గత ఈ ఏడాది సంక్రాంతికి ఈ Atreyapuram మండలంలో ఆత్రేయపురంలో ఈ బోట్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ బోట్ ఫెస్టివల్ కి సంబంధించి ఇతర దేశంలోని పలు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు రావడం, ఈ బోట్ పడవల పందాల్లో పాల్గొనడం జరిగింది. అదే మాదిరిగా రానున్న సంక్రాంతికి కూడా జాతీయ స్థాయిలో నిర్వహించేందుకు అటు అధికారులు, ఇటు స్థానిక ఎమ్మెల్యే కొత్తపేట ఎమ్మెల్యే Bandaru Satyananda Rao సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి ఏర్పాట్లను శరవేగంగా ప్రారంభించారు. ఏదైతే గోదావరి తీరాన్ని ఆనుకుని ఈ బోట్ పడవ పోటీలు నిర్వహించేందుకు ఏర్పాటు చేసినటువంటి ఈ పడవ పోటీలు రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన క్రీడాకారులు ఈ పడవ పోటీల్లో పాల్గొంటారు. దీనికి సంబంధించి అధికారులు వారు వచ్చే ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వచ్చే క్రీడాకారులు ఉన్నారో వారికి విడిది ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ అన్ని సౌకర్యాలు అందేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పడవల పోటీలు నిర్వహించే ప్రాంతంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా రక్షణ గోడలు నిర్మించడం, అదేవిధంగా వారి కోసం ప్రత్యేక గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రానున్న సంక్రాంతి దేశవ్యాప్తంగా తమ దృష్టిని Atreyapuram వైపు మళ్లించే దిశగా అధికారులు ఇటు రాజకీయ నేతలు కూడా సన్నద్ధమవుతున్నారు. దీనికోసం ఇప్పటికే దీనికి సంబంధించి కొత్తపేట ఎమ్మెల్యే నిన్న గురువారం ఏదైతే ఉన్నదో AP tourism development corporation executive director శేషగిరిని కలిశారు. జాతీయ స్థాయిలో ఈ పడవ పోటీలు నిర్వహించేందుకు అనుమతులు కావాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ పడవ పోటీలకి అయ్యేటువంటి నిధులు కూడా మంజూరు చేయాలని ప్రభుత్వానికి, అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా ఆయన తీసుకువెళ్లారు. ముఖ్యంగా ఈ కోనసీమ ప్రాంతంలో Atreyapuram కేవలం పూతరేకులకు మాత్రమే పరిమితం కాదని, టూరిజం కూడా అభివృద్ధి చేయొచ్చని ఎమ్మెల్యే చెప్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో Temple Tourism కూడా డెవలప్ చేస్తే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవడంతో పాటు స్థానికులకు ఉపాధి కల్పించవచ్చని ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా Atreyapuram మండలంలోనే కాకుండా కొత్తపేట నియోజకవర్గంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం, మందపల్లి శనేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా లొల్ల లాకుల వద్ద సినిమా షూటింగ్ స్పాట్ ఉంది. దానికి సంబంధించి టూరిజం డెవలప్ చేయడానికి, అదేవిధంగా ఏదైతే రివర్స్ ఉందో రివర్స్ ఫ్రంట్ రిసార్ట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా అభివృద్ధి చేయడానికి, పర్యాటకులను ఆకర్షించడానికి, టూరిజానికి సంబంధించి ఈ శేషగిరి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శేషగిరితో కలిసి దీనికి సంబంధించి అన్ని విషయాలు మాట్లాడారు. ఈ Temple Tourism డెవలప్ చేస్తాం వల్ల కొన్ని బస్సులను ఏర్పాటు చేయాలని కూడా కోరడం జరిగింది. బస్సులను ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే టూరిజం ఇక్కడ పర్యాటకులు రావడానికి వీలుగా ఉండి ఈ ప్రాంతం అంతా పర్యటించడంతో పాటు ఏవైతే ఆలయాలు ఉన్నాయో ఆ ఆలయాలు కూడా దర్శించుకునే అవకాశం ఉంటుంది. అందుచేత ఈ టూరిజాన్ని డెవలప్ చేసే దిశగా టూరిజంతో పాటు Temple Tourism రెండు కూడా డెవలప్ చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించడం జరిగింది. అదేవిధంగా 2 రోజుల క్రితం నుంచి కూడా అధికారులు ఈ బోట్ పడవల ప్రయాణానికి, అదేవిధంగా పడవల పోటీలకు సంబంధించి దాదాపుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి పోటీలకు సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే క్రీడాకారులకు కూడా ఆహ్వానాలు పంపుతున్నారు. ఒక్కొక్కరికి ఆహ్వానాలు పంపి ఈ జనవరిలో జరిగే ఈ పోటీలను జాతీయ స్థాయి పోటీలు నిర్వహించి సంక్రాంతికి ఈ పోటీలను కూడా అందరూ తిలకించే విధంగా, పర్యాటకులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు. అదేవిధంగా కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా వచ్చేసప్పటికి సంక్రాంతి సంబరాలు అంటే కోడి పందాలు, గుండాట్లు, పేకాట్లు ఇలా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈసారి ఈ ఏడాది జాతీయ స్థాయిలో పడవ పోటీలు నిర్వహించడం కూడా ఈ దేశవ్యాప్తంగా ఈ Atreyapuram దేశవ్యాప్త దృష్టి ఆత్రేయపురం పడింది. ఇదే విధంగా ఈ ఏడాది కూడా రానున్న సంక్రాంతికి కూడా పడవ పందాలు అత్యంత వైభవంగా నిర్వహించాలని అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి కావాల్సిన నిధులను మంజూరు కోరుతూ త్వరితగతిన ఈ నిధులు మంజూరు చేయడంతో పాటు అనుమతులు కూడా మంజూరు చేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రభుత్వాన్ని, అదేవిధంగా అధికారులు కోరడం జరిగింది.
APTDC ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎలా స్పందించారు?
Seshagiri Rao, AP tourism development corporation executive director శేషగిరితో నిన్న కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించినట్లు ఎమ్మెల్యే ఈ రోజు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దానికి సంబంధించి అక్కడ వచ్చి పరిశీలిస్తానని, ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, క్రీడాకారులకు సేఫ్టీ కూడా ముఖ్యమేనని ఈ క్రీడలు జరిగేటట్టు పడవ పోటీలు జరిగే ప్రాంతాన్ని పరిశీలించి దానికి అనుమతులు మంజూరు చేయడం జరుగుతుందని, అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే క్రీడలకు ఎటువంటి వసతులు కల్పించాలి, ఆ వసతులకి ఇక్కడ అనుకూలంగా ఉందా లేదా, అటువంటి అంశాలు కూడా పరిశీలిస్తామన్నారు. ఈ పరిశీలించిన ఎటువంటి అన్ని సేఫ్టీలు తీసుకున్న తర్వాతే దీన్ని అనుకూలం అంటే కనుక తొందరలో అనుమతులు మంజూరు చేస్తామన్నారు. అదేవిధంగా దీనికి అవసరమైన నిధులు మంజూరు చేయడానికి టూరిజం శాఖ తరపు నుంచి ప్రభుత్వానికి రిఫర్ చేయడం జరుగుతుందని కూడా శేషగిరి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది.
ఎస్ వెంకట్, అలానే అసలు బోట్ ఫెస్టివల్ నిర్వహిస్తే ఆ ప్రాంతానికి ఏమైనా ఉపయోగాలు కలిగే అవకాశం ఉందా?
కేరళ మాదిరి కోనసీమ కూడా చుట్టూ తీర ప్రాంతం ఎక్కువగా ఉండటం, కొబ్బరి తోటలు మధ్య గోదావరి ఏరులై పారటం కూడా జరుగుతుంది. దీన్ని చూసేందుకు దూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పర్యాటకులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పడవ పందాలు నిర్వహించడం వల్ల ఈ ప్రాంతాన్ని కొంచెం డెవలప్ చేయవచ్చని అధికారులు, అదేవిధంగా రాజకీయ నేతలు ఒక అంచనాకు వచ్చారు. ఆత్రేయపురంలో అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలన్నింటి కూడా అభివృద్ధి చేసే దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ పుణ్యక్షేత్రాలకు సంబంధించి వాడపల్లి వెంకటేశ్వర స్వామి, మందపల్లి శనేశ్వర స్వామి, అలాగే ర్యాలి శివాలయం, ఇవన్నీ కూడా ప్రసిద్ధి చెందిన ఆలయాలు. రాష్ట్రం నలుమూల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల కూడా నుండి కూడా పెద్ద ఎత్తున ప్రతి ఏడాది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు. ఈ టూరిజాన్ని డెవలప్ చేయటం వల్ల, Temple Tourism వల్ల ఈ ప్రాంతం పర్యాటకులతో అభివృద్ధి చెందుతుందని, ఇక్కడ కొంత వ్యాపారాలు కూడా సాగుతాయని, దాని ద్వారా ఈ ప్రాంత వాసులకు ఉపాధి కలుగుతుందని కొత్తపేట ఎమ్మెల్యే చెప్తున్నారు. అదేవిధంగా అధికారులు కూడా దీనికి అనుగుణంగానే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేందుకు సన్నద్ధమయ్యారు.
Yes, thank you for the updates Venkat.